Kakinada జిల్లా తుని ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం ప్రజలను భయాందోళనకు గురి చేస్తోంది. ఓ యువకుడి కాలికి ఆపరేషన్ చేసిన వైద్యులు సర్జికల్ బ్లేడ్ మర్చిపోయి కుట్లు వేశారు. తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీ పరిధిలోని రామకృష్ణానగర్కు చెందిన చిన్న ఏడాదిన్నర క్రితం వైజాగ్లో కాలిగాయానికి ఆపరేషన్ చేయించుకున్నాడు. అప్పట్లో కాలికి బలంగా దెబ్బ తగలడంతో కాలు లోపలి భాగంలో రాడ్ అమర్చి ఆపరేషన్ చేశారు. ఏడాదిన్నర గడిచిన తర్వాత వెలుపల ఉన్న ఒక బోల్ట్ తీసేస్తే త్వరగా సెట్ అవుతుందని చెప్పడంతో కాలులో రాడ్కు ఉన్న బోల్ట్ తీయించుకునేందుకు తుని గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్లాడు. తుని గవర్నమెంట్ హాస్పిటల్లోని వైద్యులు, సిబ్బంది ఆపరేషన్ చేసి రాడ్ బోల్టును తీశారు. ఈ క్రమంలో సర్జికల్ బ్లేడు కాలులో మర్చిపోయి యథావిధిగా కుట్లు వేశారు. ఆ విషయాన్ని స్కానింగ్లో గుర్తించాడు సదరు బాధితుడు. ఆందోళన చెంది మళ్లీ వైద్యులను సంప్రదించాడు. దీంతో మరోసారి ఆపరేషన్ చేసి ఆ బ్లేడును తొలగించారు. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. ఇదేం పని అని వైద్యులను ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఘటన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల తీరుకు జనం ఆందోళన చెందుతున్నారు.